Jagan ధీమా 30 ఏళ్ల పాలన, అది కూడా ఈసారి 2.0లో మామూలుగా ఉండదు ఆయన పాలన. ఏ 1.0లో ఏం తగ్గింది? ఆయన మొదటిసారి పాలన చేసినప్పుడు ఆయన చాలా అద్భుతంగా చేశారని అనుకున్నారు. నవరత్నాలు ఇంతకు మించి ఎవరు ఇవ్వలేరు అనుకున్నారు. ఈ సచివాలయాలు, గ్రామ వాలంటీర్ వ్యవస్థ ఇదంతా ఇంకంతకు మించి నెక్స్ట్ లెవెల్ ఇంకా లేదు అని అనుకున్నారు. అదే అద్భుతం అనుకుంటే ఇప్పుడు 2.0 ఎలా ఉండబోతుందంటే 30 ఏళ్ళు పాలన తీసుకొస్తుందట. 30 ఏళ్ళు పాలన జగన్మోహన్ రెడ్డి గారికే శాశ్వతంగా ఉండేలాగా, 30 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డే పరిపాలించేలాగా అంత అద్భుతాలు 2.0లో ఏం చేయబోతున్నారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఒకటి, ప్రభుత్వం మీద వ్యతిరేకత, ప్రస్తుత ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డిని అధికారంలో తీసుకొస్తుందా, లేదు జమిలీ ఎన్నికలు రాబోతాయి రేపు ఖచ్చితంగా అనేది, జమిలీ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలవుతుంది కూటమి ప్రభుత్వం అని అనుకోవడానికి అక్కడ బీజేపీ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. బీజేపీతో కలిసి ఉంటే మాత్రం తెలుగుదేశం పార్టీ పరాజయం అనేది సాధ్యమవుతుందా లేదా అనేది కూడా ఒక ప్రశ్న. కాకపోతే చాలా ధీమాగా, చాలా గట్టిగా, చాలా బలంగా చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి. 2.0 పాలన స్టార్ట్ అయితే ఏకంగా 30 ఏళ్ల పాటు సాగుద్ది, అసలు తగ్గేదే లేదు అనేది. దీనికి సంబంధించి ఆయన కొన్ని లాజికల్ కారణాలు కూడా చెప్తున్నారు. ఎందుకంటే తాను అదే పనిగా బటన్లు నొక్కడం చేశారు, అయినా జనాలు తిరస్కరించారు. మరి ఏ ఒక్క హామీని తీర్చని ఈ ప్రభుత్వానికి ఎటువంటి ఫలితాలు ఇస్తారు, నాకన్నా భయంకరమైన ఫలితాలు ఇస్తారేమో చూడాలి అనేది ఆయన అదే బలమైన ఒక నమ్మకం. అలాగే Jagan చూసింది కూటమి పాలనలో కేవలం 8 నెలలు మాత్రమే. ఇంకా వాళ్ళ చేతిలో 4 ఏళ్ల పరిపాలన ఉంది, 4 ఏళ్ల 4 నెలల పరిపాలన ఉంది. ఈ 4 ఏళ్ల 4 నెలల పరిపాలనలో ఏదైనా చేయొచ్చు, ఏ అద్భుతాలైనా సృష్టించవచ్చు, వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చేయచ్చు ఇమీడియట్గా. కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కనుక అవి చూస్తా కూర్చుంటారా, దానికి సంబంధించి ప్రత్యామ్నాయంగా ఏమైనా చెప్తారా అనేది ప్రధానంగా తాను ఇచ్చిన హామీలకే ఏటా 75,000 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యాయి గతంలో. ఇప్పుడు అంతకు మించి రెట్టింపు అవుతాయి. అంత ఖర్చు పెట్టడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందా లేదా అనేది, మరి జగన్మోహన్ రెడ్డి గారి లాజిక్ వర్కౌట్ అవుద్దా లేదా అనేది కీలకం. ఇంకోవైపు చూస్తే ఏపీలో కూటమి ప్రభుత్వంలో అవినీతి, అక్రమాలు ఇవన్నీ పెరిగిపోయినాయి అనేది జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి చేస్తున్న ఆరోపణలు. ఆ అవినీతి ఆరోపణలు, అక్రమాలు నిజంగా పెరిగిపోతే వీళ్ళ మీద కూడా ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు అవినీతి చేశారనో, లేదంటే ఆయన మొత్తం అటవీ భూములు దోచేశారనో, ఇవి వరుసగా కేసులు పెడుతున్నారు. ఇప్పుడు తాజాగా వల్లభనేని వంశీ అరెస్టు, ఇవన్నీ చూసుకుంటే అది థ్రెట్ క్రియేట్ చేస్తుందా వైసీపీకి, లేదంటే బలాన్ని తెచ్చిపెడుతుందా అనేది ఒకటి చూడాలి. ఏది ఏమైనా ఒక గట్టి పట్టుదలతో, గట్టి నమ్మకంతో అయితే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. 2.0 పాలన ఎట్టి పరిస్థితుల్లో స్టార్ట్ అవుద్ది, అది 30 ఏళ్ళు రన్ అవుద్దని. మరి నిజమా కాదో చూద్దాం.